గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు Directs Deputy C M Mallu Bhatti Vikramarka to reschedule job calendar issued in August two thousand twenty four for issuing fresh job notification in the wake of S C sub categorization. Bhatti Vikramarka hold meeting very soon issued received. మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఏదైతే మీటింగ్ ఉన్నదో త్వరలోనే మనకు జూలైలోనే ఆర్ ఆగస్టులోనో జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుంది సార్. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు విడుదలవుతాయి విడుదలవుతాయి అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు ఎల్ వెంకట రామరెడ్డి సార్ గారు తన ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, త్వరలో సమీక్ష, వెంటనే భర్తీకి వీలున్న ఖాళీలు గుర్తింపు బట్టి జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేయాలన్న ఉద్దేశంతో అతి త్వరలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నట్లుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు టీజేఎస్ అధినేత ఎమ్మెల్సీ కోదండరాం, అటు గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్ గారితో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చనగాని దయాకర్ గారు తెలపడం జరిగింది. అంటే వెంటనే మనకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందండి. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి ఉద్యోగాల భర్తీ చేయడానికి ప్రభుత్వం ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుంది. సో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ముప్పై నుంచి నలభై వేల ఉద్యోగాలు ఇస్తారన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగులు వేస్తుందండి. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేటు ఈ మంత్ ఎండింగ్ కల్లా ఉంటుంది. అదేవిధంగా క్యాబినెట్ మీటింగ్ ఉన్నది కదా, జూలై పదిన మనకు ప్రకటించే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. జూలై నాలుగున దీనికి సంబంధించినటువంటి ఏదైతే మనకు చలో సెక్రటేరియట్ ముట్టడి కూడా కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా మల్లికార్జున ఖార్గే గారి మీటింగ్ కూడా ఉన్నది కాబట్టి ఆ రెండు కూడా కలిసి వచ్చే అవకాశం ఇక్కడ కనబడుతుంది. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాతే మరునాడే దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. సో మన భారతదేశంలోనే ఏ రాష్ట్రం కూడా ఇవ్వలేనటువంటి ఉద్యోగాలు మన తెలంగాణలోనే ఒకే ఇయర్లో ఉద్యోగాలు ఇవ్వడము, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించడం అనేది నిరుద్యోగులకు నిరుద్యోగులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో, నిరుద్యోగులకు ఉద్యోగులకు మార్చాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అప్డేట్ అయితే మనకు జూలై వరకు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి అన్ని మనకు ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి దాదాపుగా పదమూడు డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం చే చేపడుతున్నటువంటి కార్యక్రమాల్లో ఈ జాబ్ క్యాలెండర్ అనేది <coughs> సారీ అండి జాబ్ క్యాలెండర్ అనేది ఒక పెద్ద పెద్ద ప్రక్రియ అన్నమాట. సో దీనిని ముందు వేడుగు ముందడుగు వేయడం అనేది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తున్నటువంటి మొదటి విజయంగా మనం భావించుకోవచ్చు. సో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలనేసి జూలై లేదా ఆగస్టులో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అప్డేట్ను ప్రకటించాలి అనేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది సార్. డిప్యూటీ భట్టి విక్రమార్క గారు చెప్పింది ఏంటిదంటే, మేము త్వరలో దీనిని సమీక్ష చేస్తున్నాము, ఖచ్చితంగా జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్స్ని మేము చెప్తాము, మీరు మాత్రము ప్రిపరేషన్లో కంటిన్యూలో ఉంచుకోండి. ఎస్సీ సబ్ కేటగరైజేషన్ సంబంధించినటువంటి హోల్డ్ మీటింగ్ ఏదైతే ఉన్నదో వెరీ సూన్ త్వరలోనే మేము నిర్వహిస్తాము, ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్తామన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది సార్. ఇదండి ఈరోజు మనకు దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.